Hello students, welcome to Roopa Venkat Nature Lovers. Doctor BR Ambedkar Open Universityలో exam schedule అయితే వచ్చేసింది థర్డ్ అండ్ ఫిఫ్త్ సెమిస్టర్ సంబంధించి. అయితే ఈసారి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే కొంచెం చేంజ్ అయితే చేయబోతున్నారు. కాబట్టి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా వెబ్సైట్లో ఇవ్వడం అయితే జరిగింది. మరి ఈ క్వశ్చన్ పేపర్లో ఏం చేంజెస్ జరుగుతున్నాయి? క్రెడిట్ సిస్టంలో మనకు 5 క్రెడిట్స్ ఆప్షనల్ పేపర్స్ అయితే ఉంటాయి. 2 క్రెడిట్స్ ఏమో మీకు కంపల్సరీ పేపర్స్ 2 క్రెడిట్స్ అంటే 1.5 అవర్ ఎగ్జామ్ పేపర్స్ ఉంటాయి. ఇంకా 3 క్రెడిట్స్ వచ్చేసి లాంగ్వేజ్ పేపర్స్ అయితే ఉంటాయి కదా. ఇంకా ఆ పేపర్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ మార్కులు ఏ విధంగా ఇస్తున్నారు, క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఏ విధంగా ఉండబోతుంది అనేది రివైజ్ షెడ్యూల్ అయితే ఇచ్చారు. ఇంకా ఫస్ట్ అయితే మీరు ఫిఫ్త్ అంటే 5 క్రెడిట్స్ ఉన్నటువంటి 100 మార్క్స్ పేపర్ సంబంధించిన క్వశ్చన్ పేపర్ అంటే ఆప్షనల్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్ అయితే మీరు ఒకసారి అయితే చూడండి. దీనిలో ఫస్ట్ బిట్లో వచ్చేసి 5 క్వశ్చన్స్ అయితే అంటే మీకు 10 క్వశ్చన్స్ ఇస్తారు. ఇందులో 5 క్వశ్చన్స్ అయితే మీరు చేయాల్సి ఉంటుంది. సెక్షన్ ఏలో అయితే చూడండి, 5 క్వశ్చన్స్ మీరు అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. ఎనీ 5 క్వశ్చన్స్ ఏవైనా కూడా మీరు 5 క్వశ్చన్స్ చేయొచ్చు. 10 క్వశ్చన్స్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. దానిలో నుండి 50% చాయిస్ అయితే ఉంటుంది మీకు. అంటే ఇంకా 5 క్వశ్చన్స్ మీకు ఎక్స్ట్రాగా అయితే ఇవ్వబడతాయి. ఈచ్ క్వశ్చన్కి 4 మార్క్స్ అయితే ఇవ్వబడ్డాయి. అంటే 5 × 4 జా 20 మార్క్స్ అయితే ఈ సెక్షన్ 1 ఏకి సంబంధించిన క్వశ్చన్లకి ఇవ్వబడింది. ఇక నెక్స్ట్ సెక్షన్ బికి సంబంధించి ఇవి ఎస్ఏ టైప్ క్వశ్చన్స్. ఇందులో కూడా 10 క్వశ్చన్స్ అయితే ఇస్తారు. ఈచ్ క్వశ్చన్కి 12 మార్క్స్ అయితే ఉన్నాయి. దీనిలో మీరు రాయాల్సింది మాత్రం 5 క్వశ్చన్స్. అయితే ఇందులోనేమో మీకు చాయిస్ అనేది ఓన్లీ ఆ బిట్లో ఆ క్వశ్చన్ నెంబర్లో మాత్రమే ఉంటుంది. పైనున్న క్వశ్చన్స్కి ఏమో 10 ఇచ్చి ఎనీ 5 క్వశ్చన్స్ అయితే రాయాలి. ఇక్కడ సెక్షన్ బికి వచ్చేటప్పటికి ఇక్కడ 11th క్వశ్చన్లో ఏ అండ్ బి అని ఇచ్చారు కదా. ఏ రాస్తే మీరు బి రాయాల్సిన అవసరం లేదు. బి రాస్తే అంటే అందులో ఏదో ఒకటి అంటే చాయిస్ అనేది మీకు ఈ 2 క్వశ్చన్ల మధ్యలోనే ఉంటుంది. అంటే 11th క్వశ్చన్లో ఎనీ 1 క్వశ్చన్ మీరు అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. ఏదైనా ఒకటి. అంటే ఇక్కడ మీకు ఏ 12thలో 2 క్వశ్చన్లు ఆన్సర్ వచ్చేసి 11thలో 2 క్వశ్చన్ల ఆన్సర్ రావు, మేము 12thలోనే 2 రాస్తామంటే అట్లా అయితే ఉండదు. అది ఒక్క క్వశ్చన్ మాత్రమే అది కరెక్ట్ చేయడం అయితే జరుగుతుంది, కరెక్షన్ చేస్తారు. అంటే మీకు విత్ ఇన్ the క్వశ్చన్లోనే ఏ ఆర్ బిలో మాత్రమే ఆన్సర్ చేయాల్సి అయితే ఉంటుంది. దీనికి టోటల్గా 60 మార్క్స్ అయితే ఉన్నాయి. ఇంకా సెక్షన్ సికి వచ్చేటప్పటికి ఇది లాంగ్ క్వశ్చన్, అంటే ఎస్ఏ అసైన్మెంట్ టైప్లో అన్నట్టు. మీకు ఇది 20 మార్క్స్ అయితే ఉన్నాయి ఈ క్వశ్చన్కి. దీనిలో మీరు దాదాపు 50 లైన్స్లలో ఆన్సర్ అయితే రాయాల్సి ఉంటుంది. అంటే మరి వెరీ బిగ్ క్వశ్చన్ అన్నట్టు. ఫస్ట్ ఏమో షార్ట్ క్వశ్చన్స్ ఇచ్చారు. ఈచ్ క్వశ్చన్ 5 మార్క్స్ సెక్షన్ ఏలో ఉన్నాయి, 4 మార్క్స్. ఇంకా సెక్షన్ బికి వచ్చేటప్పటికి ఈచ్ క్వశ్చన్కి 12 మార్క్స్ అయితే ఉన్నాయి. ఇంకా లాస్ట్ సెక్షన్ సిలోకి వచ్చేటప్పటికి ఒక్క క్వశ్చన్ రాయాల్సి ఉంటుంది మీరు. దానిలో ఏ ఆర్ బి ఏది కూడా మీరు రెండు ఇచ్చి ఒకటైతే రాయాల్సి ఉంటుంది. కాబట్టి దీనిలో మీకు 20 మార్క్స్ అయితే ఇవ్వబడ్డాయి. టోటల్గా 100 మార్క్స్. ఇది 5 క్రెడిట్స్కి సంబంధించి, అంటే ఆప్షనల్ సబ్జెక్ట్ సంబంధించి. ఇక question paper pattern for 4 క్రెడిట్స్కి సంబంధించినటువంటి ఈ ఎగ్జామ్ ప్యాటర్న్కి 80 మార్క్స్ అయితే ఉన్నాయి. దీనిలో ఫస్ట్ బిట్లో సెక్షన్ ఏలో క్వశ్చన్స్ అయితే 8 ఇస్తారు, 4 అయితే చేయాల్సి ఉంటుంది. ఈచ్ క్వశ్చన్కి 5 మార్క్స్ అయితే ఉన్నాయి. ఇది 20 మార్క్స్కి సంబంధించినటువంటి సెక్షన్ ఏ. నెక్స్ట్ సెక్షన్ బిలో అంటే ఇక్కడ దీనిలో 50% చాయిస్ అయితే ఉంది. సెక్షన్ బికి వచ్చేటప్పటికి దీనిలో మీరు 4 క్వశ్చన్స్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈచ్ క్వశ్చన్కి 10 మార్క్స్ ఉన్నాయి. మీకు ఇందులో బిట్ వైజ్గా ఏ అండ్ బి, ఏ లేదా బి అయితే చేయాల్సి ఉంటుంది. ఏ ఆర్ బి అయితే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ లాస్ట్ బిగ్ క్వశ్చన్ అయితే ఉంది. దీనిలో కూడా 1 క్వశ్చన్కి 20 మార్క్స్ అయితే ఉన్నాయి. ఇది వెరీ లాంగ్ క్వశ్చన్. దీనిలో 2 ఇస్తారు, మీరు ఒకటి చేయాల్సి ఉంటుంది. ఇక question paper pattern for 3 క్రెడిట్స్కి సంబంధించి అంటే 60 మార్క్స్ సంబంధించి సెక్షన్ ఏలో 3 క్వశ్చన్స్ అయితే చేయాల్సి ఉంటుంది. దీనిలో 6 క్వశ్చన్స్ ఇస్తారు, 50% చాయిస్ అయితే ఉంటుంది. ఒక క్వశ్చన్కి 6 మార్కులు అయితే ఉన్నాయి, 18 మార్క్స్. ఇక నెక్స్ట్ సెక్షన్ బికి వచ్చేటప్పటికి మీరు దీనిలో 3 క్వశ్చన్స్ అయితే చేయాల్సి ఉంటుంది, ఏఆర్బి. దీనికి ఒక్కొక్క క్వశ్చన్కి ఆన్సర్కి వచ్చేసి 10 మార్క్స్ అయితే ఉన్నాయి, అంటే 30 మార్క్స్ అయితే ఇందులో వస్తాయి. ఇక సెక్షన్ సికి సంబంధించి ఇది వెరీ లాంగ్ క్వశ్చన్, దీనికి 12 మార్క్స్ అయితే ఉన్నాయి. టోటల్ 60 మార్క్స్ పేపర్ ఇది. నెక్స్ట్ 2 క్రెడిట్స్కి సంబంధించి ఇది 40 మార్క్స్ క్వశ్చన్, 40 మార్క్స్ ఉన్నటువంటి పేపర్. దీనిలో ఫస్ట్ బిట్లో వచ్చేసి 2 క్వశ్చన్స్ చేయాలి, అంటే 4 ఇస్తారు, 2 చేయాల్సి ఉంటుంది. దీనికి 50% చాయిస్ అయితే ఉంది. ఈచ్ క్వశ్చన్కి 6 మార్కులు అంటే 12 మార్కులు. ఇక సెక్షన్ బిలో వచ్చేటప్పటికి ఇందులో కూడా మీరు 2 చేయాల్సి ఉంటుంది. ఏఆర్బి అంటే ఒక్క క్వశ్చన్లోనే మీకు చాయిస్ అనేది ఉంటుంది. దీనికి ఈచ్ 10 మార్క్స్ అంటే 20 మార్క్స్ అయితే ఉన్నాయి. ఇక లాస్ట్ లాంగ్ క్వశ్చన్కి 1కి ఒక క్వశ్చన్ అయితే చేయాల్సి ఉంటుంది. దీనికి 8 మార్క్స్ అయితే ఉన్నాయి. ఇది 2 క్రెడిట్స్ అంటే క్రెడిట్స్ ప్రకారం మీ మీ పేపర్స్ మీ సబ్జెక్ట్స్ ఆధారంగా మీకు కొంతమందికి 2 క్రెడిట్స్ అంటే సెమిస్టర్ వైజ్గా క్రెడిట్స్ అయితే ఉంటాయి కాబట్టి దాని ప్రకారం అయితే చూసుకోండి.
ఈ మోడల్ అనేది అంటే కొంచెం స్లైట్ డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ప్యాటర్న్ ప్రకారం అయితే ప్రిపేర్ అవ్వండి. ఆల్ the best అందరికీ.